ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. ఈరోజు మనకు దశమహావిద్య సేవ కోసం అని చెప్పేసి పవిడివల్ల గోత్రము అడ్డగిరి సాంబశివరావు గారు ఈరోజు అమ్మవారి యొక్క అభిషేక ధూప దీప బలి నైవేద్య హోమ ప్రక్రియలకు సంబంధించి ఈరోజు వారు డొనేట్ చేశారండి. సో అమ్మవారు వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ ప్రసాదించాలి, వారి యొక్క కోరికలు నెరవేరాలి అని చెప్పేసి మేము ఈరోజు ఆయన తరపున దశమహావిద్య సేవ చేయడం అనేది జరిగింది. సో ఇది ఆయనకు ఎన్నో రెట్లు పాజిటివ్గా బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పవిడివల్ల గోత్రము అడ్డగిరి సాంబశివరావు గారు, మీకు ఇలానే దశమహావిద్య దేవత యొక్క ఆ కృప అనేది మీ మీద ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక తర్వాత ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఎవరైనా మీరు పాల్గొనాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న 9666112291 నంబర్కు కానీ మీరు కాల్ చేయగలరు. కాల్ చేసి మీరు దశమహావిద్య సేవ కోసము మీరు అమౌంట్ ఇచ్చినట్టయితే ఆ రోజు మీకు అమ్మవారి యొక్క అభిషేక ధూపదీప నైవేద్య బలి ప్రక్రియ అనేది కూడా ఆ రోజు మీ గోత్రనామాల చేత గోత్రనామాల మీద జరుగుతుందండి. సో ఇదండి. ఈ అవకాశాల్ని దశమహావిద్య భక్తులు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అది అమ్మవారు ఎవరెవరి కరుణించాలనుకుంటుందో అనేది అది మనం చెప్పలేమండి. అదేవిధంగా దశమహావిద్యలకై విగ్రహాల కోసం అని చెప్పేసి నేను చాలా రోజులుగా చెబుతూనే ఉన్నాను. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి మాకు విగ్రహాలు డొనేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఈ విగ్రహాలు మీ ప్రతిష్టాపన తర్వాత జరిగే ప్రతి పూజా కార్యక్రమాల్లో మీ గోత్రనామాలు చదవడం జరుగుతుంది. ఆ పూజ మరియు ఆ యొక్క బలి ప్రక్రియ యొక్క సంపూర్ణ ఫలితము మీ కుటుంబీకులకు మీకు చెందుతూనే ఉంటుందండి. ఇది జీవితాంతము జరిగే ప్రక్రియ అన్నమాట. సో కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక తర్వాత అమ్మవారి ఆజ్ఞ అది ఏ విధంగా ఎవరి చేత ఆమె ఇప్పించుకుంటుందో ఆమెకి తెలుసు. జయ మా కామాఖ్య.